అవుట్ స్టాండింగ్ బిల్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా దానికి సంబంధించినటువంటి వివరణ కూడా సిఎస్ ఇవ్వాలి అని చెప్పి అడగడం జరిగింది. మరి దానికి తోడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గవర్నమెంట్ ఆస్తులు తాకట్టు పెట్టారు వాటి వివరణ కూడా ఏ మేరకు తాకట్టు పెట్టారు, ఏమేమి తాకట్టు పెట్టారు అనేటువంటి వివరణ కూడా కావాలి అని చెప్పి అడిగాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సోవెనిర్ గ్యారంటీగా నిలబడి తీసుకొచ్చినటువంటి అప్పులు, ఎందుకంటే ఇది చాలా చాలా ప్రమాదం మనకి. రేపు ప్రతిదీ కూడా గవర్నమెంట్ కట్టవలసినటువంటి నేపథ్యంలో సావరెన్ గ్యారంటీ ప్రభుత్వం ఇచ్చినటువంటి నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి వివరాలు కూడా కావాలి అని చెప్పి వారి మాధ్యమంగా కోరటం జరిగింది. ఇంకొకటి ఏమిటంటే ఇప్పుడు ఎన్నికలు మే 13న అయిపోయినాయి. అయిపోయిన వెను వెంటనే ఎవరికైతే కాంట్రాక్టర్లకి బిల్స్ పెండింగ్ ఉన్నాయో వెంటనే వారందరినీ కూడా సిఎఫ్ఎంఎస్లో లోడ్ చేసి వారి పేర్లన్నిటి వారి వివరాలు లోడ్ చేసి అప్లోడ్ చేసి క్రమబద్ధంగా కాకుండా ఏదైతే ప్రయారిటీ వైజ్గా ఇవ్వాలో వాటిని ఆ ప్రయారిటీ వైజ్గా రిలీజ్ చేయకుండా వారికి ఇష్టం వచ్చిన వారికి, అంటే ఈ క్రమాన్ని తప్పించి ఇష్టం వచ్చిన వారికి బిల్స్ రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో ఒక కేర్ టేకర్ గవర్నమెంట్గా ఎప్పుడైతే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వస్తుందో, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం కేర్ టేకర్ గవర్నమెంట్ మాత్రమే కనుక ఒక కేర్ టేకర్ గవర్నమెంట్గా మీరు ఆ వనరులు రిలీజ్ చేయటం అనేది సిఎఫ్ఎంఎస్ ద్వారా ఇది సమంజసం కాదు అని చెప్పి మేము భావిస్తున్నాము. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించినటువంటి ప్రావిడెంట్ ఫండ్స్ నుండి, దానికి తోడు వివిధ ఆర్థిక సంస్థల నుండి ఏవైతే డబ్బులు తీసుకున్నారు, వనరులు తీసుకుని వచ్చారో వాటి వివరాలు కూడా ఇవ్వమని చెప్పి కోరటం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులకి ఏవైతే టీఏడిఏలు పెండింగ్ ఉన్నాయో, అవుట్ స్టాండింగ్ ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి వివరాలు కూడా కోరడం జరిగింది. మరియు ప్రతి సంవత్సరం రీపేమెంట్ కింద ఏదైతే అసలు మరియు వడ్డీ కలిపి రాష్ట్ర ప్రభుత్వం కట్టాలో దానికి సంబంధించినటువంటి వివరణ కూడా ఖచ్చితంగా అవసరం కాబట్టి అది కూడా అడగడం జరిగింది. సివిల్ సప్లైస్ కార్పొరేషన్ మరియు ఇతర ఆర్థిక సంస్థలకి సంబంధించి వారందరి దగ్గర నుండి ఏదైతే అప్పులు తీసుకుని వచ్చిందో రాష్ట్ర ప్రభుత్వం వాటికి సంబంధించినటువంటి వివరణ అడగడం జరిగింది. మరి ఈ సంవత్సరంలో వివిధ సంక్షేమ పథకాలు మనం చూసినట్లయితే హైకోర్టు ఇచ్చినటువంటి డైరెక్షన్ ప్రకారం 13వ తారీఖున ఎలక్షన్ అయిపోతుంది. 14వ తారీఖున మీరు లాభార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా డీబీటీ మాధ్యమంగా మీరు వారికి లబ్ధి చేకూర్చవచ్చు అని చెప్పి చెప్పినటువంటి నేపథ్యం. కానీ ఇవాళ చూసినట్లయితే బటన్ ఒత్తాము అని వారు చెప్తున్నారు, కానీ మొత్తం ఏదైతే డబ్బు లాభార్థులకి చేరాలో వివిధ కార్యక్రమాల కింద అవి చేరినటువంటి నేపథ్యం కనుక ఎంతమందికి ఈ సంక్షేమ పథకాలకి సంబంధించినటువంటి లాభాలు చేరినాయి, ఏ మేరకు విడుదల చేశారు అనేటువంటి వివరాల్ని కూడా మేము ఈ లెటర్ మాధ్యమంగా సిఎస్ గారి దగ్గర నుండి వివరణ తీసుకోవాలి అని చెప్పి మేము గవర్నర్ గారిని కోరటం జరిగింది. ఇదంతా ఎందుకంటే మేము ఎన్నికల నేపథ్యంలో ప్రజల వద్దకు వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రజలు వ్యక్తపరిచినటువంటి ఆందోళన అంటే ఇవాళ రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో ఉన్నది. రేపు రాబోయేటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో సవ్యంగా అసలు పరిపాలన